ఇరవై ఐదో తారీఖు ఆదివారం బేతవోల్ గేట్ పక్కనే ఉన్న వాసమాంబ గోడౌన్స్లో మెగా మెడికల్ క్యాంప్ నిర్వహిస్తున్నాం venigandla foundation తరఫున. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుతా ఉన్నాం. మెడికల్ క్యాంపులో పదమూడు విభాగాలకు సంబంధించి అన్ని టెస్టులు చేయటమే కాకుండా ఎక్స్పర్ట్స్ కూడా వచ్చి అక్కడ మందులు ఇవ్వటం జరుగుతుంది. ఉచితంగా మందులు కూడా ఇవ్వటం జరుగుతూ ఉంది. సో అందరూ తప్పకుండా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి.
అందరికీ నమస్కారం. రేపు ఇరవై ఐదో తారీఖు ఆదివారం వాసమాంబ గోడం దగ్గర venigandla foundation ద్వారా మెగా మెడికల్ క్యాంప్ ఒకటి ఏర్పాటు చే చేయబోతున్నాం. దాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకుని గుడివాడ పట్టణంలో ఉన్న నియోజకవర్గ స్థాయిలో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో ఆర్థికంగా కానీ ఉచితంగా మందుల పంపిణీ కూడా చేయబోతున్నాం. దాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇరవై ఐదో తారీఖు ఆదివారం బేతవోలు గేట్ వద్ద వాసమాంబ గోడం వద్ద venigandla foundation వారి ఆధ్వర్యంలో మెగా మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. కావున గుడివాడ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఈ యొక్క క్యాంపుని సద్వినియోగం చేసుకుని ఈ యొక్క సేవలను కూడా ఉపయోగించుకోవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈ నెల ఇరవై ఐదో తారీఖు ఆదివారం మన బేతవోలు రైల్వే గేటు పక్కన ఉన్నటువంటి వాసమాంబ గోడంలో venigandla foundation తరపున మెగా మెడికల్ క్యాంపు ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో అన్ని రకాల వైద్య సేవలు, ఇటు కంటి వైద్య సేవల దగ్గర నుంచి దంత వైద్య సేవలు కానీ, ఎముకలు కానీ, జనరల్ కానీ, పిల్లలకు సంబంధించిన వ్యాధులకు కానీ సంబంధించినటువంటి అన్ని వైద్య సేవలు అందించడానికి వైద్య రంగంలో నిపుణులైనటువంటి డాక్టర్స్ అందరూ వస్తూ ఉన్నారు. మరి venigandla foundation ఆధ్వర్యంలో venigandla ramu గారు మరి గుడివాడ పట్టణ ప్రజలందరికీ కూడా ఈ వైద్య సేవలు అందాలి. పేద ప్రజానీకం ఈ రోజున వైద్యం లేక వైద్యం కోసం ఎంతో ఎక్కువ ఖర్చు పెట్టాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉంది. వాళ్ళందరికీ కూడా వైద్య సేవలు అందిద్దాం అనేటువంటి ఆలోచనతో ఈ మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వైద్య శిబిరంలో పరీక్షలు చేయడంతో పాటు మరి దానికి కావాల్సినటువంటి ఐడెంటిఫై చేసి రోగ నిర్ధారణ పరీక్షలన్నీ కూడా పూర్తి చేసి వాళ్ళందరికీ కూడా ఉచితంగా మందులు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఈ రోజున వైద్యం చాలా ఖరీదైపోయినటువంటి ఈ పరిస్థితుల్లో ఇటువంటి మెగా మెడికల్ క్యాంపులు మన గుడివాడ పట్టణ ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయనే ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి ఈ మెడికల్ క్యాంపుని జయప్రదం చేయండి. పట్టణంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఉపయోగించుకుని ఈ మెడికల్ క్యాంపులో మరి ఎంతో నిష్ణాతులైనటువంటి డాక్టర్లు అందరూ కూడా పాల్గొంటున్నారు. వాళ్ళందరూ వైద్య సేవల్ని కూడా మీరు పొంది తప్పనిసరిగా ఉచితంగా ఇచ్చేటువంటి మందులు తీసుకోవాల్సిందిగా మరి మేము కోరుతా ఉన్నాం.